Alright guys, ఇవాళ బీనీ వేసుకున్న ఐస్లాండ్ లో రిమోట్ విలేజ్ లో ఉన్న ఒక రిమోట్ విలేజ్ లో అనుకోకుండా ఈ యుఎస్ నేవీ ప్లేన్ రెక్ అయితే కనబడింది ఐస్లాండ్ లో. చూడండి ఈ యుఎస్ నేవీ రెక్. ఓకే చూసారా? ఒక్కసారి ప్లేన్ లోపలికి వెళ్ళి చూద్దాం. మనం ఈ విలేజ్ లోనే లక్కీగా కనబడింది. ఒక్కసారి లోపలికి వెళ్దాం. Okay, let's go. America influence లేని దేశం ఏదైనా ఉంటుందా? ఇదిగోండి, ఎక్కేసాం లోపలికి. Wow, this is so cool guys. U S Navy plane. Holy cow, unbelievable. Wow, and the view, breathtaking.
అనుష్కకి నేను పర్సనల్ ఫోటోగ్రాఫర్ అయిపోయాను. ఇదిగోండి ఎన్ని ఫోటోలు తీస్తుందో. కానీ నా డ్రోన్ మాత్రం ఆపరేట్ చేస్తామని కత్తి లాంటి డ్రోన్ షాట్ తీస్తామంది. సో she deserves it మాట. ఇంత తిరిగిన నేను ఈ రెక్క గురించి అయితే ఎప్పుడు వినలేదు. అదృష్టవశాత్తు ఈ విలేజ్లోనే ఉన్నాం కాబట్టి తెలిసింది. సో అందుకని మన వీడియో ద్వారా దీన్ని కొంచెం ఫేమస్ చేయాలి. ఎందుకంటే అనుష్క అయితే డ్రోన్ షాట్స్ బాగా తీస్తుంది. చాలా తక్కువ మంది టూరిస్టులు ఈ స్పాట్కి అయితే వస్తున్నారు. ఇదిగోండి మేమే అక్కడ ఉన్నాం ముగ్గురం, ఆరెంజ్ అంబ్రెల్లా వేసుకొని.